హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం నుంచి లేటెస్ట్గా వచ్చిన శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు షాప్ అడ్రస్ని అయితే చూపిస్తున్నాను. మనకు మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్డులోని ఊర్వశి థియేటర్ ఉంటుందండి. దాని పక్కన సంగం డైరీ పార్లర్ ఉంటుంది. దాని పక్కన రోడ్డులో మీరు స్ట్రైట్గా వచ్చేస్తే మధ్యలో ఒక రోడ్ అయితే వస్తుందండి. ఆ రోడ్డును కూడా క్రాస్ చేసుకొని ముందుకు వచ్చిన తర్వాత మీకు హుస్సేన్ కట్ అని వస్తుంది. హుస్సేన్ కట్ దగ్గర మీరు రైట్ తీసుకోవాలండి. రైట్ తీసుకున్నట్లయితే మీకు బోసుబొమ్మ సెంటర్ వస్తుంది. బోసుబొమ్మ సెంటర్ని కూడా క్రాస్ చేసుకొని వచ్చిన తర్వాత మీకు మక్కా మసీద్ అని వస్తుందండి. మక్కా మసీద్ పక్కన రోడ్డులో వచ్చేస్తే మీకు ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం షాప్ అయితే కనిపిస్తుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది. లేదు మీకు ఇది కూడా కన్ఫ్యూజింగ్గా ఉంది అనుకుంటే గూగుల్లో లొకేషన్ పెట్టేసుకుని ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని చెప్పేసి మీరు చాలా ఈజీగా అయితే వచ్చేస్తారండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, this is బిందు. మన షాప్ అయితే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర మక్కా మసీద్ ఉంటుంది. మక్కా మసీద్ పక్క సందులోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయము. సో మన దగ్గర ఏంటంటే హోల్సేల్ రీటైల్ అనేది ఉంటుందండి. రీసెల్లర్స్ కూడా మనమైతే ఎంకరేజ్ చేస్తాము. సో ఒకసారి మన దగ్గర ఉన్న స్టాక్ అయితే నేను బ్రీఫ్ గా చూపించేస్తాను, ఒకసారి చూడండి. ఇవంతా కూడా మన దగ్గర లూమ్స్ నుండి వచ్చిన శారీస్ అండి. ఇట్లాగా మనకు డైలీ అయితే ఇలాంటి స్టాక్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ఈవినింగ్ కి ఫొటోస్ తీసేసి ఫొటోస్ పెడతాము. ఇంకొకటి ఏంటంటే మనం వీడియో కాల్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాము. ఎవరైతే షాప్ కి రాలేని వాళ్ళు ఉంటారో, అది కూడా బల్క్ క్వాంటిటీస్ లో కావాలో వాళ్ళకైతే మనం స్పెషల్ గా వీడియో కాల్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తాము. సో సింగిల్స్ అనేవి కుదరదు కాబట్టి సో ఇట్లా చేస్తామండి. మన దగ్గర ఇంకా పట్టు శారీస్, పట్టు dress materials, cotton saris, cotton dress materials ఉంటాయి. అవి కూడా లేటెస్ట్ ప్రెసెంట్ ఏ మోడల్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గర అయితే ఎప్పుడూ అప్డేటెడ్ గానే ఉంటాము. అలాగే డిజిటల్ ప్రింట్ శారీస్, బాందిని అని, సో ఇంకా వర్క్ డ్రెస్సెస్ అని, ప్యాచ్ వర్క్లు ఇలాంటివన్నీ కొత్తవైతే చాలా చేయించేసాము. సో షాప్ లో అన్ని ఎప్పుడు రెడీగా ఉంటాయి. ఇంకా అవే కాకుండా మన దగ్గర ఇట్లాగా ఫ్యాబ్రిక్ అనేది కూడా అవైలబుల్ గా ఉంటుంది. పెన్ కలంకారీ ఉంటుంది, కలంకారీ ఉంటాయి. బ్లౌజ్ పీసెస్ కి మనకి మీ బడ్జెట్ కి తగ్గట్టుగా మన దగ్గర 80 రూపీస్ నుంచి అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. ఇంకా పెట్టుబడులకి శారీస్ కావాల్సిన వాళ్ళకి మన దగ్గర నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకసారి మీరు స్టాక్ అంతా చూసుకోవచ్చు. మొత్తం కంప్లీట్ గా సో డీటెయిల్ గా ఉంటుందండి. మన దగ్గర వచ్చేటప్పటికి కలర్స్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా పట్టు మనం తెప్పించుకొని మనం డై చేసుకుంటాం కాబట్టి కలర్స్ అనేవి కూడా మన దగ్గర ఉండే కలెక్షన్స్ కలర్స్ ఎక్కడా ఉండవు. ప్రీ ఆర్డర్స్ కావాలన్నా కూడా మనమైతే ప్రీ ఆర్డర్స్ చేయించిస్తాము. సేమ్ శారీ ఒక 15 కావాలి, 20 కావాలన్నా కూడా మనమైతే అవి ప్రొవైడ్ చేస్తాం. ఇంకా మన దగ్గర చెప్పుకునే కలెక్షన్ ఏంటంటే కుప్పడం శారీస్ అండి. మెయిన్ గా మన దగ్గర ఏంటంటే ఇలాగా కుప్పడం శారీస్. సో మార్కెట్ లో ఎవరి దగ్గర లేని చాలా చాలా కలెక్షన్ ఈ కుప్పడంలో మన దగ్గర వైడ్ రేంజ్ లో ఉంటాయి. పెళ్లి కూతుర్లకు కానీ అట్లాగా చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇదైతే మన దగ్గర ఉండే కలెక్షన్. ఇంకా ఇవే కాకుండా చాలా ఉంది. రీసెల్లర్స్ ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. హోల్సేలర్స్ మాత్రం మీకు మార్కెట్లో ఎక్కడా లేనట్టుగా the best price అయితే మనం ఇస్తాము. సో హోల్సేలర్స్ షాప్స్ కి కావాలన్నా లేకపోతే ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా సో ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వస్తానంటే ఒకసారి షాప్కి వచ్చినా పర్లేదు, ఒకసారి మీరు షాప్కి అయితే రండి, వచ్చి క్వాలిటీ చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ టైం నుంచి మీరు రాకపోయినా పర్లేదు, మేమైతే మీకు పార్సిల్ చేసేస్తాము. సో ఎవరికైనా లొకేషన్ అనేది కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే మేము ఇన్ కేస్ ఏమన్నా రిప్లై లేట్గా వస్తే మీరు ఈలోపు గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని పెట్టేసుకుంటే లొకేషన్ అయితే చాలా క్లియర్గా వస్తుందండి. సో మీరు అలా అయినా కూడా మన షాప్ విజిట్ అవ్వచ్చు. సండే కూడా మన షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. షాప్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 8:30 వరకు అయితే ఉంటాయి. వీడియోలో అయితే కొంచెం కొత్త మోడల్స్, ఇవి కూడా ప్రెసెంట్ కొత్తగా వచ్చిన స్టాక్ అండి. ఇవైతే చూపిస్తాను. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి ఈ శారీస్ అయితే. ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది మంగళగిరి ప్యూర్ పట్టు బై కాటన్ అండి. హ్యాండ్లూమ్ శారీ, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవైతే హ్యాండ్లూమ్ శారీ. శారీ మోడల్ వచ్చేసరికి ట్రిపుల్ లైన్ టెంపుల్ బార్డర్ అంటాము. ఇదైతే శారీ అండి. ఒకసారి శారీ చూస్తే ఇది టెంపుల్ బార్డర్ చాలా నీట్ గా ఉంది. ఇదొకటి ఇక్కడ మళ్ళీ మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తము ప్లెయిన్ వచ్చి మళ్ళీ ఇక్కడ షోల్డర్ బార్డర్ దగ్గర కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది. అది కూడా అన్ని సిల్వర్ జరీలోనే ఉన్నాయి. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ లో వచ్చిందండి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదైతే లైన్స్ పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తము ఇది. ఇందులోనే మన దగ్గర సెల్ఫ్ అయితే ఉన్నాయి, అది కూడా ఒకసారి చూపించేస్తాను. ఈ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మంచి రాణి పింక్ కలర్. సేమ్ శారీ అంతా ఇందాక శారీ లానే ఉంటుంది. ట్రిపుల్ లైన్ టెంపుల్ బార్డర్, ఇక్కడ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. శారీ మొత్తము ప్లెయిన్, మళ్ళీ షోల్డర్ బార్డర్ వచ్చేసరికి ఇట్లాగా టెంపుల్ స్టైల్ వచ్చేసింది.
ఇది సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది సెల్ఫ్ అండి, ఇది పళ్ళు, ఇదైతే బ్లౌజ్. సో ఈ శారీస్ అయితే సేమ్ కాస్ట్, కాంట్రాస్ట్ వచ్చినా పళ్ళు వచ్చినా ప్రైస్ ఆఫ్ the sari అయితే 2500. ఒకసారి ఇందులో కలర్స్ చూడండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా అంతా సెల్ఫే, అందుకని నేనైతే ఓపెన్ చేయట్లేదు. ఒకసారి ఆ కలర్స్ చూడండి. ఇదైతే కల్నాథ్ వస్తుంది, పింక్ కి వైలెట్ కల్నాథ్ వచ్చేసింది. ఇదైతే రత్నావళి కలర్, సీ గ్రీన్, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. మొత్తము చాలా బాగుంది. ఫ్రెష్ స్టాక్ ఇప్పుడే వచ్చింది ఈ స్టాక్ అంతా కూడా. ఇదైతే మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చేసింది. ఈ శారీ కూడా రన్నింగే, ఇది కూడా కల్నేతలో వచ్చింది. ఒకసారి శారీ చూడండి, పింక్ విత్ వైలెట్, ఇవి కల్నేతలు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ. మాక్సిమం మన దగ్గర అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా కాంట్రాస్ట్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ శారీస్ ఓపెన్ పిక్స్ ప్రొవైడ్ చేస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నంబర్ 9666228380, ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ మీకు ఏ కలర్ అయితే ఇంకోటి కాంట్రాస్ట్ కనపడుతుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా లేటెస్ట్ స్టాక్. మార్కెట్లో అయితే ప్రెసెంట్ ఇవన్నీ సెల్ఫ్ కలర్సే ఉన్నాయి, కాంట్రాస్ట్లు అయితే ఎక్కడా లేవు. మనమైతే మన ఓన్గా అయితే ఇవన్నీ చేపించాము. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ విత్ పింక్. ఇవి కూడా కొన్ని అయితే మల్టిపుల్సే ఉన్నాయి, చాలా లిమిటెడ్ గా ఉంది స్టాక్. కొత్తగా మోడల్ పెట్టించాం కాబట్టి రన్నింగ్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి కొత్త మోడల్స్ కావాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కసారి షాప్కి అయితే రండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, మన దగ్గర ఉండే క్వాలిటీ చూసుకొని నెక్స్ట్ టైం నుంచి మీరు రాకపోయినా పర్లేదు, వీడియో కాల్లో అయితే మీకు వీడియో కాల్లో చూపించి మీకు నచ్చిన శారీస్ అయితే బుక్ చేసేస్తాము. రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి, రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తామండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అయితే ముందుగానే చేసేయాలి. ఇది ఈ మోడల్లో ఉన్న లాస్ట్ కలర్. చాలా కలర్స్ చూపించానండి, దాదాపు నేనైతే 30 to 40 colours ఇక్కడ చూపించాను. ఇవి ఓపెన్ పిక్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి, నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2500. ఈ వీడియోలో సెకండ్ మోడల్ వచ్చేసరికి ఇది Mangalagiri Pattu బై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇది శారీ అంతా కూడా జరీ లైన్స్ అయితే ఉంటాయి, 2 జరీ లైన్స్. ఒకసారి శారీ చూడండి. ఇది శారీ అంతా కూడా రత్నావళి కలర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ లైన్స్ ఉంటాయండి స్టార్టింగ్ నుండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇదైతే పళ్ళు, వచ్చేసరికి బ్లౌజ్. కొన్ని శారీస్కి ఏంటంటే ఇందులో బ్లౌజ్కి లైన్స్ వస్తాయి, కొన్ని శారీస్కి ఏంటంటే ప్లెయినే వచ్చేసింది. ఇందులో ఇంకా కలర్స్ మంచి కలర్స్ వచ్చాయి. ఈ థ్రెడ్స్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇదండి, బ్రిక్ రెడ్ కి ఇట్లాగా లీఫ్ గ్రీన్ కలర్ లో వచ్చింది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్. ఇవైతే ఈ శారీ ప్రైస్ 1650 రూపీస్ పడుతుంది. బార్డర్ అనేది ఏమి ఉండదండి ఈ శారీస్ కి, నార్మల్ గానే ఉంటుంది. శారీ మొత్తం ఏంటంటే ఇట్లాగా లైన్స్ అనేవి వస్తాయి. ఇవి కూడా ఇప్పుడు వచ్చిన స్టాకే. ఈ వీడియోలో మీరు చూసిన అన్ని కూడా మగ్గం నుంచి ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టాకేనండి. చాలా ఫ్రెష్ స్టాక్. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది, mangalagirihandlooms.dl. ఆ పేజ్ని అయితే ఫాలో చేసేయండి. ఇలాంటి కొత్త కలెక్షన్ అంతా కూడా మనం రెగ్యులర్ గా అప్డేట్ చేసేస్తాము. ఈ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అంటే ప్రీవియస్ గా ఎప్పుడు రాని కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. చూడండి అన్ని శారీస్ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరి ప్యూర్ పట్టు బై కాటన్ వస్తుంది. వీవింగ్ వచ్చేసరికి ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్. కాకపోతే కొంచెం దగ్గర కలర్స్ అండి. ఇదైతే కొంచెం శారీ లైట్ కలర్, అందులోనే కొంచెం డార్క్ షేడ్ వచ్చేటప్పటికి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇదైతే మెరూన్ విత్ బ్లూ కలర్. ఈ గ్రీన్ చూస్తే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది green with grey. Sari price కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఎవరికైనా పెట్టుబడులకు కావాలంటే ఈ శారీస్ చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఇంకొక కలర్ లావెండర్ విత్ ఈ గ్రీన్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది షేడ్ అయితే. నచ్చిన శారీ ఉంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ పంపించేసి వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్స్ మళ్ళీ సేమ్ రావు, ఖచ్చితంగా చేంజ్ అయిపోతాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది కాబట్టి ఇవైతే మిస్ అవ్వద్దు. కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బ్రిక్ రెడ్ విత్ వైట్, చాలా చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలర్స్. కలర్స్ కూడా చాలా యూనిక్ గా డిఫరెంట్ గా ఉన్నాయి. హోల్సేలర్స్ మాత్రం, హోల్సేలర్స్ అంటే ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళైనా పర్లేదండి, వాళ్ళకు కూడా బెస్ట్ ప్రైజే ఇస్తున్నాము. ప్రెసెంట్ ఏంటంటే కొంచెం షాప్ లో రీసెల్లర్స్ కి ఆఫర్స్ పెడుతున్నాం కాబట్టి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అయిపోండి. స్క్రీన్ మీద నెంబర్తో జాయిన్ అయిపోయి లింక్ లో గ్రూప్ లింక్ ఇస్తాము, మీ స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి జాయిన్ అయిపోండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. చూసారు కదండి, ఈ శారీస్ అన్ని చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి. ప్రైస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది కాబట్టి నచ్చింది ఉంటే వెంటనే బుక్ చేసేసుకోండి.
ఈ వీడియోలో లాస్ట్ మోడల్ ఇదైతే మన దగ్గర కొత్తగా పెట్టించిన మోడల్. అంటే ప్రీవియస్ గా చేసాము, చాలా మంత్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇదైతే ఫ్యాబ్రిక్ తెలుసు కదండి, Mangalagiri Pattu బై కాటన్. ఇందులో శారీ అంతా కూడా మనకి ఇట్లాగా సిల్వర్ జరీ చెక్స్ వస్తాయి. చెక్స్ కూడా చాలా బాగుంది చూడండి. స్మాల్ గా లేదు, బిగ్ గా లేదు, మీడియం సైజ్ లో వచ్చింది. శారీ బోత్ సైజ్ అయితే ఇట్లాగా 50 బార్డర్ వచ్చింది. ఇదైతే ఇక్కత్ బార్డర్ అండి. జనరల్ గా ఉండే ఇక్కత్ బార్డర్ కన్నా కొంచెం పెద్దదైతే వచ్చింది. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదే సెల్ఫే వచ్చేసింది. ఇదైతే పళ్ళు, పళ్ళు కూడా లైన్స్ పళ్ళు కాకుండా మంచిగా ఇట్లాగా డిఫరెంట్ ప్యాటర్న్ లో అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్. శారీ చెక్స్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది డెఫినెట్ గా ఇట్లాగా స్ట్రైప్స్ లోనే ఉంటుంది. ఇది స్ట్రైప్స్ బ్లౌజ్. శారీ మాత్రం ఫీల్ చాలా బాగుందండి, ఒక్కసారి చూడండి. ఇవి కూడా అన్ని హ్యాండ్లూమ్ శారీసే. ఈ శారీ ప్రైస్ అయితే 4000 రూపీస్ పడుతుంది. ఇది సెల్ఫే కాబట్టి నేను శారీస్ అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు. ఇక్కడ ఇక్కత్ బార్డర్, ఇంకా శారీ మొత్తం ఈ పైన ఎట్లా ఉందో అదే రన్నింగ్ ఉంటుంది. బ్లౌజ్ కి వచ్చేసరికి ఈ చెక్స్ లేకుండా జస్ట్ స్ట్రైప్స్ వరకు వస్తుంది. కలర్స్ మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, వెయిట్ లెస్ గా ఉన్నాయండి. మెయిన్ గా ఈ శారీస్ అయితే కొంచెం మంచి పార్టీ వేర్ కి, ఫంక్షన్స్ కి అయితే చాలా చాలా బాగుంటది. ఇవి కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. కొన్ని అయితే మన దగ్గర మల్టిపుల్స్ ఉన్నాయి. ఇది మెరూన్, ఇది కూడా మెరూన్ లోనే ఇక్కత్ బార్డర్. బార్డర్ చూసుకోండి ఒకసారి, సేమ్ కలర్, బార్డర్ అనేది అయితే చేంజ్ అయింది. ఇవైతే మల్టిపుల్ పీసెస్, నేనైతే చూపించిన శారీసే. ప్రెసెంట్ అయితే ఇవి ఉన్నాయి కలర్స్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి 4000 రూపీస్. స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి.